నమస్కారం ప్రజలారా. చాలా సీరియస్ అయినటువంటి వీడియో ఈ వీడియో. ఎందుకంటే అన్న బస్సు యాత్రలు చూసినాం, ఇంకా రకరకాలైనటువంటి యాత్రలు చూసినాం, పరామర్శకపోతే మన కార్యకర్తనే కారు కింద వేసి తొక్కిచ్చేది చూసినాం, గులక రాయి చూసినాం, కోడి కత్తి చూసినాం, బాబాయి గొడ్డలి చూసినాం, రకరకాలైనటువంటి మనం చేయాల్సినటువంటి పనులన్నీ కూడా చూసినాం. మనం రెండు వేల పంతొమ్మిదిలో సరే ఏదో ఒక రకాన మనం ముఖ్యమంత్రిగా అయినాం. అన్న ముఖ్యమంత్రి అయిన తరువాత ఏ విధమైనటువంటి పాలన అందించినాడో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా చూసినారు. చూసిన తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల నుంచి కేవలం అంటే కేవలం మనం పదకొండు స్థానాలకు పడిపోయినాం. మరి దేనికి పడిపోయినాం, మరి ఏంది వ్యవహారం అనే విషయాన్ని మనం పక్కన పెడితే మనకు ఉండేటువంటి అధికారం, మనకున్నటువంటి ధనదాహమే మనల్ని ఈరోజు ఈ దాహ తీసుకువచ్చిందేమో అని అనిపిస్తుంది. కానీ అన్న ప్రధానమంత్రి కావాలనేది ఒక లక్ష్యం, ఆయన ఆశయం, ఆయన ఆశ. మన దేశానికే కాకుండా నేపాల్కైనా సరే ప్రధానమంత్రిని చేద్దామని చాలాసార్లు మనం చాలా వీడియోల్లో కూడా మాట్లాడుకోవడం జరిగింది, మాట్లాడుకున్నాం కూడా. కానీ ఆ దేశాల్లో కూడా మనం అన్నను ప్రధానమంత్రిని చేయలేనటువంటి పరిస్థితులు అయిపోయినాయి ఆడ. అందుకని చెప్పి ఒక ఆలోచన చేసిన నేను. ఈ ఆలోచన మీకు ఏమనిపిస్తుంది, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్క కామెంట్ని కూడా మనం చదువుదాం. ఏంది వ్యవహారం, మీరు ఇచ్చినటువంటి కామెంట్లతోనే నేను ముందుకు పోతా. ఏంది వ్యవహారం అంటే, ఏంది విషయం అంటే, స్వామి నిత్యానంద ఎవరైతే ఉన్నారో, నిత్యానంద నవద్దు ఎవరు దయచేసి చెప్తున్నా, స్వామి నిత్యానంద నిత్యానంద గారు కైలాస అనేటువంటి ఒక దేశం, మరి అది ఒక శిఖరమా ఒక పర్వతమా అనే విషయాన్ని పక్కన పెడితే, మీరు ఇక్కడికి రాండి కైలాసకు, కైలాసలో బ్రహ్మాండమైనటువంటి ఇది ఉంటుంది, మీరు ఎవరైనా రావచ్చు ఎవరైనా పోవచ్చు అని ఈ వీసాలు కూడా ఆయన ప్రవేశపెట్టినట్టు ఆయన ఇస్తున్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నది. మన రాష్ట్రంలో మనం ఐదు సంవత్సరాల పాటు చేసినటువంటి అభివృద్ధి చూసి ఇక పక్క రాష్ట్రాల కూడా మనకు ప్రధానిగా, అన్న ప్రధానిగా నిలబడినప్పుడు ఎవరు సపోర్ట్ చేయరని నాకు అనిపిస్తూ ఉన్నది. అందుకోసం అని చెప్పి మనం ఇక డైరెక్ట్గా, ఎందుకంటే ఇక్కడ మీరు బాగా ఆలోచన చేస్తే స్వామి నిత్యానంద ఆలోచన విధానం మన అన్న ఆలోచన విధానం కొద్దిగా దగ్గరగా ఉంటాయి. ఎందుకంటే ఆయన ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది, మనోడు ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అనేది నాకు బాగా అర్థమయ్యి, మరి మన ఇద్దరికైతే బాగా సరికూడుతుంది అన్నిటిగా ఆలోచన చేసి నేను ఈ వీడియో చేయటం జరుగుతూ ఉన్నది. మీరు గనక మీరు అన్నను కైలాసకు ప్రధానమంత్రిని చేద్దామని అంటే మరి మన దగ్గర అక్కడ రన్వే ఉండదా, లేకంటే ఫ్లైట్లు దిగొచ్చా దిగలేవా, జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ ఉండదా లేదా, సరే జిల్లాకు ఒక మన పార్టీ ఆఫీస్ ఉండదా లేదా అనే విషయాలన్నీ పక్కన పెడితే మనం ముందు నిత్యానంద గారితో మాట్లాడి మనం అక్కడ మన పార్టీని స్థాపించి మన జెండాను నిలబెట్టాడా, ఆ తర్వాత మనం ఫర్దర్గా ముందుకు పోవచ్చు. ఎందుకంటే ఆయన కూడా బాగా ధనదాహం ఉన్నటువంటి వ్యక్తిగా తెలుస్తా ఉండాలి మనకు. ఎందుకంటే ఓయమ్మ చిన్న కథ కాదు, అదే మామూలు కథ కాదు. ఎందుకంటే మన అన్నను మించిపోయినట్టుగా ఉన్నాడు ఆయన. సో మీ అభిప్రాయం ఏందనేది మిమ్మల్ని తెలుసుకోవాలి, మీ అభిప్రాయాన్ని తెలుసుకోవాలి నేను. ఎందుకంటే అన్నను ప్రధానమంత్రిని చేయాలని మీరు ఎంత ఉత్సాహంగా ఉన్నారో, మరి కైలాస దేశానికి ప్రధానమంత్రిని చేర్చే ఏ విధంగా ఉంటుంది అనేది మీ అభిప్రాయం నాకు తెలియాలి. కాబట్టి నేను డైరెక్ట్గా సరే ఇతర ఇతర మార్గాలు పట్టుకొని మనం పోయి మాట్లాడుకొని వచ్చినప్పటికీ కూడా మీ అభిప్రాయాన్ని అయితే నాకు తెలియాలి కదా. మీరేమనుకుంటున్నారో నాకు తెలియాలా. మీరు అన్నను కైలాసకి చేద్దామా ఇంకొక దేశానికి చేద్దామంటే ఆ దేశానికే చేస్తాము. మరి ఆడ కరెన్సీ కూడా కొత్తగా ఉన్నదంట, ఆ కరెన్సీ మీద మన అన్న బొమ్మ వేద్దామా లేదంటా ఉంటే రాజారెడ్డి గారి బొమ్మను వేసుకుందామా? కైలాసలో, కైలాస అనేటువంటి దేశంలో కరెన్సీని కూడా కొత్తగా రిలీజ్ చేస్తానన్నాడు ఎవరు? మన నిత్యానంద స్వామి. నిత్యానంద స్వామి రిలీజ్ చేస్తా అన్నప్పుడు మనం మన అన్న దగ్గర మంచి మంచి ఆలోచన విధానం ఉంటుంది, మంచి మంచి ఆలోచనలు ఉంటాయి, మంచి మంచి మన అన్న దగ్గర ఉండేటువంటి ఆలోచనలు పక్కనోడి దగ్గర ఎవరికాడ ఉండవు, ఎవడు ఆలోచన చేసేటువంటి అంత శక్తి సామర్థ్యం కూడా ఉండదు అనేది నా అభిప్రాయం. సో అందుకోసం అని చెప్పి మనం ఆడన్ని మనం ఇప్పుడు కైలాసంలో మనం స్కూళ్ళు కట్టినా, ఇంకేమన్నా బిల్డింగ్లు కట్టినా, లేదు ఎయిర్పోర్ట్లు కట్టినా, లేదు హాస్పిటళ్ళు కట్టినా, లేదు ఇంకా రక కలెక్టర్ ఆఫీసులు కట్టినా, డీజీపీ ఆఫీసు కట్టినా, ఏవి కట్టినా కూడా మన పార్టీ రంగులు వేసుకోవచ్చు. అదేవిధంగా అక్కడ కరెన్సీని కూడా మనమే తయారు చేయాలి కాబట్టి కరెన్సీ మీద కూడా తాతగారు అయినటువంటి రాజారెడ్డి గారి బొమ్మ వేసుకోవచ్చు, లేదు సినాయన గుర్తుగా సినాయన బొమ్మ వేసుకోవచ్చు. పెద్ద అయినా సరే అది వేరే విషయం, సినాయన బొమ్మ వేసుకోవచ్చు. ఎందుకంటే అత్యంత ప్రేమ అయినటువంటి, ప్రేమగా చిన్నాయన అని పిలిచేటువంటి వ్యక్తి కాబట్టి ఆయన గుర్తుగా ఆయన బొమ్మనైనా వేసి నోట్ల మీద, నోట్ల కట్ల మీద మరి చేసుకోవచ్చు. కాబట్టి మనం స్వామి నిత్యానంద గారితో మాట్లాడి ఆ తరువాత మనం ఏదైనా ముందుకు పదామా అనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకంటే నాకు అర్థమవుతుంది ఇది మింగలేని పరిస్థితి, ఇది మింగేది కాదు. గులకరాయన పోతే మనోడి తగిలి మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాసు తగిలే, మన పార్టీ కార్యకర్తలనే కారు కింద వేసి తొక్కిచ్చిమి. ఇప్పుడు ఏదో మళ్ళా బస్సు యాత్ర అంటున్నాడు. ఏ ముందు పక్క బస్సులో ఆర్కే రోజాను, వెనక పక్క బస్సులో విడదల రజనీని కూర్చొని పెట్టినా కూడా ఎవరు వచ్చి మన అన్న దగ్గరికి వచ్చి చూసేటువంటి పరిస్థితులు ఈరోజు కనపడడంలే. ఈ బాధలన్నీ ఎందుకు? మన దగ్గర బ్రహ్మాండంగా యలహంక ప్యాలెస్లో నోట్ల కట్టలు ఉన్నాయి. ఆ నోట్ల కట్టలను తీసుకొని పోయి మనం కైలాసంలో పెట్టుబడి పెట్టుకున్నామంటే ఆ దేశమే మందిగా ఉంటుంది. సరే, నిత్యానందకు అంతో ఎంతో ఐదో పదో ఇచ్చి మిగతా మనమే పెట్టుకోవచ్చు కదా, దేశానికే మనమే రాజు అవ్వచ్చు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే అన్న ఒక డిక్టేటర్ పాలన, మనకి ఎవడు ఎదురు చెప్పకూడదు, మనం ఏది చెప్తే అదే వేదం, మాది బఫూన్ కానీ డెకాయిట్ కానీ ఏదైనా సరే మనం ఏది చెప్తే అదే జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచనలో ఉంటాడు. కాబట్టి కైలాస్ అనేటువంటి దేశంలో ఆడి మైనింగ్ ఉన్న మందిగా ఉంటుంది, ఇసుకున్న మందిగా ఉంటుంది, అదేవిధంగా గ్రావెలైన మందిగా ఉంటుంది, ఎర్రచందనం ఉంటే ఎర్రచందనం ఎక్కడా ఉండదేమో, సరే ఏమో ఉండొచ్చేమో చెప్పలేం కదా. అది ఆ నిత్యానంద గారి ఆలోచన విధానం. చెట్లైనా మొలుస్తాయి, ఆడ మొలిచి పెద్ద అయినా అవ్వచ్చు. మరి అటువంటి ఆలోచన ఉండేటువంటి వ్యక్తితో మనం మాట్లాడి అన్నకన్నా మనం అప్పచెప్పినాం అనుకో, అన్నంగా సెటిల్డ్, వెల్ సెటిల్డ్, ఇంకా నువ్వు చూసుకో, ఇప్పటికే వెల్ సెటిల్డే, కోట్లు ఉంటాయి, వేల కోట్లు, లక్షల కోట్లు, అయినా ఆశ, దాహం, ధనదాహం, ధనదాహంతో అన్న ఉంటాడు. కాబట్టి నేను ఈ ఆలోచన చేసిన ప్రజలారా, మీరేమంటారనేది మీరు ఒకసారి మీ అభిప్రాయాన్ని కంటే నేను సేకరించాలి. ఎందుకంటే ఇదేం ఆషామాషా కాదు, ఒక దేశానికే రాజుని చేస్తున్నాం అన్నను, ఏం చిన్న పని ఇదే. దేశానికే రాజుని చేసినప్పుడు మీ అభిప్రాయాన్ని నేను తప్పకుండా సేకరించి ప్రతి ఒక్క కామెంట్ని కూడా మనోళ్ళు చదివి చదువుతారు. మరి మంచి కామెంట్లను తీసుకొని వాళ్ళు ఏమి చెప్తారనేది మనం ఒకసారి ఆలోచన చేసుకొని స్వామి నిత్యానందతో మనం మిలాఖాత్ అయ్యి ములాఖాతులో వేసామంటే దేశానికే మొగోని చేయొచ్చు, ఇంకెవడు అడ్డులే ఆపులేదనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏందనేది తప్పకుండా కామెంట్ రూపంలో కానీ తెలియజేశారంటే మనం వాటిని ముందుకు తీసుకొని పోయి అన్నను దేశానికే రాజుగా కొత్తన పెట్టినామంటే దీని యొక్క మళ్ళంగా తగ్గేదేలే, ఏమి ఇబ్బందిలే. ఏంటే స్క్రాప్ అంతా ఆడికి పోవచ్చు, ఏమి ఇబ్బంది, ఆడికి ఎట్ట కావాలంటే అట్ట తీస్తూ ఎక్క అడిగే కొడుకు ఉండడు అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అభిప్రాయాన్ని బట్టే మన ఆలోచన ఉంటుంది, మన అడుగులు ముందుకుంటాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, అన్నను కైలాస దేశానికి అధ్యక్షుడిగా చేసేద్దాం అనేది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏందనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.